అందరికీ welcome back to my channel. One more vlog వచ్చేసి ఇది భోగి రోజు వ్లాగ్ అనమాట. సో ఎడిటింగ్ చేసేసరికి లేట్ అయిపోయింది. తరపున మీ అందరికీ ఆల్రెడీ విషెస్ చెప్పాను కదా. ఇంతకీ మీరు సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఎలా చేసుకున్నాము ఏంటి అనేది వీడియో మొత్తం చూసేయండి. అయినా తల్లులు ఏది చేస్తే పిల్లలు అది చేయాల్సిందే కదా. సో మేము ముగ్గులు వేయడానికి అయితే వెళ్తుంటే మా పిల్లలు కూడా మేము కూడా వేస్తామని చెప్పేసి వాళ్ళకు ముగ్గేసిస్తే దాంట్లో కలర్స్ అయితే వేశారనమాట. లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉంది చూడండి. మేము ఒక్కరమే వేసామనుకున్నాం ఇలాంటి ముగ్గు, కానీ చాలామంది వేశారు. మేమే చాలా ఇంకా తక్కువ వేసామన్నమాట. వీడియో లెంత్ ఎక్కువగా ఉంది, సో అందుకే స్పీడ్ మోషన్ అయితే పెడుతున్నాను అనమాట. సో అక్కడ మా చెల్లి వేస్తుంది. నాకైతే దింపుడు ముగ్గులు అవన్నీ రావండి, ఏదో సింపుల్గా వేసేస్తాను ఈ ముగ్గులు. నాకు వచ్చింది ఒకటే ముగ్గు, 8 చుక్కల ముగ్గు అంతే. ఇలా వేసాను అనమాట. పిల్లల కోసం వేసాను, కలర్స్ వేసుకుంటారు కదా, వాళ్ళకు కూడా సరదాలు ఉంటాయి కదా, సో అందుకని ఇలా వేసి ఇచ్చాను అనమాట. ఇంకా వాటిని ముగ్గులు ఎలా చేస్తారు, మొత్తం గజ్జి గజ్జి వేసేస్తారనమాట. సర్లే ఎలా వేస్తే ఏంటి, వాళ్ళ కోసం వేసిందే కదా అని చెప్పేసి మా చెల్లి అయితే భోగి మంటతో స్టార్ట్ చేసింది. ఇంకా 9th month pregnant అయినా కానీ ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం దానికి, సో ముగ్గులు వేసింది అనమాట. ఇంకా అయినా విలేజ్ నేచర్ విలేజ్ నేచరే కదా, చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా అందంగా కూడా ఉంటుంది కదా. అమ్మ వాళ్ళతో ఉన్నప్పుడు ఆ ఫీల్ అసలు మాటల్లో చెప్పలేము. విలేజ్కి వెళ్ళినప్పుడు మీకు అవి చూపేయాలి ఇవి చూపేయాలని చెప్పేస్తాను, కానీ అస్సలు ఫోన్ పట్టుకుంటే చాలు, ఎప్పుడు చూడు ఫోనేనా అంటది అమ్మనైతే. ఎప్పుడు ఫోన్ పట్టుకుని ఉంటావు, కోసేపు మాట్లాడవు, కోసేపు ఇది చేయవని చెప్పేసి అంటా ఉంటుంది. అయినా సరే సాధ్యమైనంత వరకు అయితే క్యాప్చర్ చేశాను వీడియోలు అయితే. సమానం వీడియోలలో ఉంటే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం తక్కువైపోయింది. సో అందుకనే నాకు తోచినంత వరకు అయితే వీడియోలు చేసాము. ఇలా ఫన్నీగా సరదా సరదాగా అయితే మా చెల్లె అంటుందన్నమాట, ఏంటక్క ఎప్పుడు చూడు అదే ముగ్గేస్తావు చెట్టు ముగ్గు అని చెప్పేసి అన్నది. నాకు వచ్చింది అదొకటే కాబట్టి అది వేసాను అనమాట. ఇంతకీ నా 8 చుక్కల ముగ్గు ఎలా ఉంది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అక్కడ మా తమ్ముడు అయితే చూస్తున్నాడు చూడండి, వాడు మా తమ్ముడు. ఓడి అమ్మో బంటే చూడండి. ఇంకా తమ్ముడైతే అక్కడి నుంచి అయితే హాయ్ చెప్తున్నాడు. తమ్ముడు అంటే డాడీ వాళ్ళ తమ్ముడు కొడుకు అనమాట. సో మా మరిది కూడా హాయ్ చెప్తున్నాడు అనమాట. మా మరిది అయితే ఇంకా రాలేదు. ఓడి యావే బంటే అంటున్నాడు వాడు కూడా. ఎంతైనా ఫ్యామిలీ అందరం ఒక దగ్గర ఉండడం హ్యాపీనెస్ వేరు కదా. మా చెల్లి వేసిన బొమ్మ చూసి మా ఆయన తెగ నవ్వుకుంటున్నాడు అనమాట. ఏంట్రా ఇది అని చెప్పేసి అనుకుంటున్నాడు. ముగ్గులేస్తూ కూర్చున్నామా, పొద్దున్న 6 గంటలకు స్టార్ట్ చేస్తే మాకైతే 9 o'clock అయిపోయింది అనమాట. సో మేము పోటీ పడుతున్నామని చెప్పేసి మా చిన్ని తల్లులు కూడా పోటీ పడుతున్నారు అనమాట. ఫైనల్గా బంటి బొమ్మ అయితే వేసేసింది మా చెల్లి. ఎలా ఉంది బంటి బొమ్మ తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది బొమ్మ బంటి బొమ్మ వేసేస్తే నేను కింద అయితే బంటి అని రాశాను అనమాట. ఏంద్రా ఈ ముగ్గులు అని చెప్పేసి మా ఆయన అంటా ఉన్నాడు. భోగి పండుగ గురించి కొన్ని విషయాలు అయితే చెప్తాను, అవి కూడా నాకు తెలిసినవి. తెలియని ఉంటే మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పండుగ అనేది సంక్రాంతి ముందు రోజు జరుపుకుంటాం అనమాట. పాత పనికిరాని వస్తువులన్నీ తీసుకొని భోగి మంటలో వేస్తారు. ఆ రోజు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులు పెట్టుకొని అలాగే గొబ్బెమ్మలు పెట్టుకొని కలర్స్ వేసుకొని ఫ్యామిలీతో చాలా ఆనందంగా జరుపుకుంటాం అనమాట. కొంతమంది ఊర్లో పుట్టి పెరిగినా కానీ పెండ ముట్టుకోవడానికి చాలా అసభ్యంగా ఫీల్ అవుతారు. మనము అలాంటివి చాలా మంచిగా అనిపిస్తుంది. నేనైతే గొబ్బెమ్మలు చేస్తుంటే ఆ ఫీల్, ఆ హ్యాపీనెస్ నాకు భలే అనిపించింది నిజంగా. ఫైనల్గా మా చెల్లి అయితే రక్తపింజర బొమ్మ అయితే వేసింది చూడండి.
మధ్యలో మ్యూజిక్ ఎందుకు యాడ్ చేస్తున్నానంటే నేను మాట్లాడేది మీకు బోర్ రాకూడదని చెప్పేసి అలా యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఫైనల్గా మా చెల్లి అయితే ముగ్గు, భోగి ముగ్గు ఇది వేసింది. చెల్లి బంటి రక్త పింజర వేసింది. ఇంతకీ ఎవరి ముగ్గు నచ్చింది మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మా బుజ్జి తల్లులు చూడండి, ఇక్కడ ముగ్గుల మీద ముగ్గులు వేస్తూ ఉన్నారనమాట. సో వాళ్ళు వేయడం కంటే చెడగొట్టడమే ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఏ పని చేయకపోవడమే చాలా మంచి పని అని నేను అంటాను. అంటే పిల్లలు ఉన్న ఇంట్లో ఏదైనా ఎంతైనా సందడి సందడిగా ఉంటుంది కదా. సో వాళ్ళు లేకపోతే ఇల్లంతా బోసిపోయినట్టు ఉంటుంది. మేము వారం రోజులు ఉండి ఉండి వెళ్ళేసరికి మా అమ్మకి అంతా బోసిపోయినట్టు ఉందంట. ఇంతకీ నా గొంతుకు ఏమైందో చెప్పలేదు కదా. సో ఊర్లన్నీ తిరిగాను కదా, అందుకే కోల్డ్ అయిపోయింది అనమాట. సో గొంతు అందుకే ఇలా వస్తుంది, అడ్జస్ట్ చేసుకోండి ఈ ఒక్క రోజుకి. వీడు ఇంకో తమ్ముడు అనమాట, అందరికీ భోగి శుభాకాంక్షలు అని చెప్తున్నాడు. అక్క all the best, okay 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 అని చెప్తున్నాడు అనమాట. చాలా సరదాగా ఫన్నీగా ఉంటామన్నమాట మేమందరము. ఫైనల్గా మా చెల్లి భోగి మంటలు, చెరుకు గడలు అన్నీ వేసేసింది. మా పిల్లల ముగ్గులు కూడా అయిపోయినాయి, చూద్దాం రండి ఒక్కసారి. ఇంకా చూడండి, మమ్మీ నేను ఈ కలర్ వేసిన, మమ్మీ నేను ఈ కలర్ వేసిన, మమ్మీ నేను ఈ కలర్ వేసిన అని చెప్పుకుంటారు. అంటే వీళ్ళు ఎట్లుంటారంటే ఎవరికి వాళ్ళే నేనేసిన, నేనేసింది బాగుంది కదా, నేనేసింది బాగుంది కదా అంటారనమాట. సో ఫైనల్గా చూస్తున్నారు కదా, గొబ్బెమ్మలు అయితే కూర్చొని మంచిగా నేను గొబ్బెమ్మలాగే కూర్చొని గొబ్బెమ్మలు చేస్తున్నాను అనమాట. ప్రతిసారి ఈ పని అయితే నేనే చేస్తానండి, మా చెల్లెళ్ళు అయితే ముట్టుకొనే ముట్టుకోరు. నేనైతే ఆ గొబ్బెమ్మలు చేస్తూ ఉంటాను అనమాట ఆవు పేడతోటి. మంచిగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది నిజంగా. అలా గొబ్బెమ్మలు చేసి సేమ్ వాటికి కుంకుమ బొట్లు పెట్టి కడపల మీద పెట్టి నవధాన్యాలు పోస్తుంటే అబ్బా నిజంగా ఫీల్ వేరు కదా. ఇంతకీ మీకు గొబ్బెమ్మలు చేయడం వచ్చా లేదా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆవు పేడ తీసుకొని గొబ్బెమ్మలు చేసి పసుపు కుంకుమ పెట్టి అలాగే గరక పూసలు పిండి పూసలు పెట్టేసి ఇలా మనం గొబ్బెమ్మలు పెట్టుకొని నవధాన్యాలు అయితే పోసుకుంటాం అనమాట. వీడియో కిందికి మీదకి అయిందంటే మా చెల్లి వాళ్ళ పాప తీసింది, అది నాకు హెల్ప్ చేస్తుంది, చాలా బాగా తీస్తుంది వీడియో. అయినా ఫైనల్గా అయితే తీసేసింది అనమాట. ఫైనల్గా మేము ముగ్గులేసుకుంటూ కూర్చుంటే మా అమ్మ అయితే అన్ని పనులు చేసేసి చకచక మాకు ఛాయలు అందిస్తూ ఉంటుంది అనమాట. ఎలాగో అప్పలు స్టార్ట్ చేసలే కాబట్టి ఇంకా మామూలుగా ఛాయ్ తాగినాం అనమాట. ఇంకా భోగి అనగానే చూసారు కదా, రక్తపింజర, టెడ్డీ బేరు ఇవన్నీ వేసింది, కైటు. 5 రోజులు 5 నిమిషాల్లో అయిపోయినట్టుగా ఉంది. అంతే కదా, ఎప్పుడైనా ఆడపిల్ల పరాయి పిల్లనే అయిపోతుంది కదా. అమ్మగారింటి నుంచి వెళ్ళాల్సింది అత్తగారింటికి. వెళ్ళేటప్పుడైతే చాలా బాధగా అనిపించింది, కానీ ఏం చేస్తాం, వెళ్ళక తప్పదు కదా. ఉండాలనుకున్నా ఉండలేము, ఎందుకంటే పిల్లల స్కూళ్ళు, హస్బెండ్ డ్యూటీ ఇవన్నీ ఉంటాయి. సో ఇంకా మనం ఇక్కడ ఆడవాళ్ళు ముగ్గులేసుడు కంటే ఆ వీడియోలు ఫోటోలు తీసుకోవడమే ఎక్కువగా ఉంటుంది అనమాట. నేను అక్కడ చెప్తున్నాను, మా చెల్లి రక్తపింజర రోయ్ అని చెప్పేసి వేసిందని చెప్పేసి. మనం ఏదైనా ముగ్గు వేసినా ఏదైనా చేస్తే ఖచ్చితంగా స్టేటస్ పెట్టాల్సిందే, వీడియోలు ఫోటోలు తీసుకోవాల్సిందే. అట్లుంటుంది మనతోటి, మామూలుగా ఉండదు. ఇంకా మా బుడ్డోళ్ళు కలర్లు వేసి చూసారు కదా, ముగ్గురంతా అసలు పాడు చేసేస్తారు.
వాళ్ళ కోసమే కదా వేసింది. ఇంకా మా చెల్లె చూసారు కదా, ఫస్ట్ ఫస్ట్ ఇంకా గొబ్బెమ్మలు పెట్టగానే ఇంకా వీడియోలు అయితే తీసేసుకుంటుంది. సో మనం కూడా ఒక ఫోజ్ ఇస్తే పని అయిపోద్దిగా అని చెప్పేసి మీకు ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను కదా చెల్లి ఉండలేదని చెప్పేసి. చెల్లి వాళ్ళ ఇంటికాడ పండగ జరిగిందనమాట. సో భోగి రోజే వెళ్ళిపోయింది. కొంచెం బాధగా అనిపించింది. తను ఉంటే ఇంకా హ్యాపీగా ఉండేది, అందరం ఒకే దగ్గర పండగ చేసుకుంటే. ఇంకా సంక్రాంతి వీడియో నెక్స్ట్ వస్తుంది, చూసేయండి. అలాగే వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మాటలు తడబడతా ఉంటాయన్నమాట, సో అడ్జస్ట్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. వెళ్ళేటప్పుడు మా చెల్లె ముద్దుల మీద ముద్దులు ఇస్తా ఉందనమాట, మీ అందరిని మిస్ అవుతున్నా అని చెప్పేసి. ఏ ఆడపిల్ల అయినా పుట్టింటికాడనే ఉండాలనుకుంటుంది కదా పండగకు. సో మా చెల్లి లేదనమాట, కొన్ని పరిస్థితులు అలా వచ్చాయి, వెళ్ళాల్సిందే, వెళ్ళక తప్పదు కాబట్టి. ఇంకా వాళ్ళ తాతయ్యతో దింపడానికి అయితే వెళ్ళింది. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు బాయ్ బాయ్.